హాయ్ అండి, welcome to Sri fashions. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ సంక్రాంతి బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఓకే, అండ్ ఇవాళ మనం షార్ట్ చూసే ఉంటారు కదా, జామ్దాని స్టైల్ శారీస్ అయితే చూపించాను. అవి నేను శాంపిల్గా ఏం కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి చూపించాను. ఈ వీడియోలో వచ్చేటప్పటికి ఓపెన్ చేసి పళ్ళు ఏమొచ్చింది, బ్లౌజ్ ఏమొచ్చింది మీకు చూపిస్తాను క్లారిటీగా. అండ్ షార్ట్ అండ్ స్వీట్గానే వస్తాయండి. ఇంకా వీడియోస్ మన దాంట్లో ఏ ఒక్కొక్క మోడల్ పెడుతూ ఉంటానన్నమాట. సో ఇవాళ జామ్దాని స్టైల్ది పెట్టాను, ఎంత బాగున్నాయో. ఆఫ్లైన్ కూడా ఉన్నాయి. నేను ఆల్మోస్ట్ ఎయిట్ శారీస్ ఏమో తెచ్చాను, ఉన్నాయి మట్టుకి చూపిస్తాను. అంటే ఒక సెట్ ఒక సెట్ లాగా తెచ్చాను. సో ఇవాళ ఉన్నాయి చూపిస్తాను. అంటే ఒక్కటే డిజైన్ కాకుండా చక్కగా డిజైన్ వైజ్గా తెచ్చాను. ఇందులో ఎవరికైనా నచ్చితే తీసుకోండి. అండ్ వీడియోలో మీరు చూసారు కదా, మనకి జామ్దాని స్టైల్లో వస్తుందండి. ఫస్ట్ చూసారు కదా, మీకు కలర్తో చెప్తాను. ఫస్ట్ డార్క్ పిస్తా గ్రీన్ అంటాం కదా, పిస్తా గ్రీన్లో డార్క్ వస్తుంది. దానికి డార్క్ మెహందీ గ్రీన్ కలర్ వచ్చేటప్పటికి మనకి బోర్డర్స్ అనేవి వస్తాయి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ అండి. మీరు పళ్ళు పార్ట్లో కూడా గమనిస్తే కింద టెజల్స్ ఉన్నాయి. అండ్ టెజల్స్లో కూడా టూ టైప్స్, గోల్డ్ అండ్ మనకి ఏ కలర్ అయితే శారీ కలర్ ఉందో అలా ఉంది. అండ్ గోల్డ్ వివింగ్ కూడా ఉంది, చూసారా మీరు గమనిస్తే. ఇది మొత్తం వివింగే మేడం. ఇది వచ్చేటప్పటికి పౌట్ అంచు, ఇదిగోండి మొత్తం వివింగే, జామ్దాని స్టైల్లోనే ఉంటుంది. Jamdani two four two eight ఉన్నాయి మేడం. సో మనకి బడ్జెట్లో ఉన్న సెమీ జామ్దాని అనుకోండి. పోనీ మీకు శారీ ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగో ఇలా వస్తుంది శారీ. అండ్ ఇది వచ్చేప్పటికి పళ్ళు పార్ట్, మనకి విలేజ్ థీమ్ అంటాం కదా, ఆ విలేజ్ థీమ్తో ఉంటుంది. అసలు క్లాసీ లుక్ని ఇష్టపడే వాళ్ళకైతే ఎంత బాగుంటుందో. అండ్ ఇదిగోండి పైన కింద కూడా సేమ్ బోర్డర్స్ ఉంటాయి మనకి. మనకి గోల్డ్ వివింగ్ కూడా వస్తుంది ఇందులో, టెజల్స్ వస్తాయి చక్కగా. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను. మంచి బుటీ వస్తుంది, సెల్ఫ్ కలర్లోనే ఉంటుంది, బుటీ ఉంటుంది. And as usual hand purpose border అయితే ఉంటుంది. ఇదిగోండి ఇది వచ్చేప్పటికి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది, గోల్డ్ వివింగ్ వస్తుంది అండ్ హ్యాండ్ పర్పస్ బోర్డర్ కూడా వస్తుంది. చాలా క్లాసీ శారీ అసలు నిజంగా. అండ్ మనకి కట్టు చెంగు వచ్చేటప్పటికి ఇలాగ గోల్డ్ లైన్స్ ఉంటాయండి. ఓకే, కట్టు చెంగుకి ఒక హాఫ్ మీటర్ అలా ఉంటుంది. రిమైనింగ్ అంతా మనకి ఇలాగా మిడిల్ పార్ట్లో కూడా బుటీస్ అనేవి ఉంటాయి. ఈ విలేజ్ థీమ్తో ఉండే బుటీసే ఉంటాయి. అసలు ఎంత కలర్స్ కూడా క్లాసీ కలర్స్, చక్కగా కాంట్రాస్ట్ లాగా కాకుండా లైట్ అండ్ డార్క్ షేడ్ అనమాట. ఓన్లీ మనకి సింపుల్ వేర్, కొంచెం అఫీషియల్ వేర్ కావాలి అనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట. అసలు జామ్దానికి మామూలు లేదు కదా ఇప్పుడు బయట డిమాండ్. సో ఇది వచ్చేప్పటికి పళ్ళు పాట అనమాట. ఆల్ ఓవర్ శారీ ఇలాగే ఉంటుందండి. కట్టు చెంగు మటుకి చెప్పాను కదా, ఒక హాఫ్ మీటర్ మటుకి స్ట్రైట్ జెరీ లైన్స్ అనేవి వస్తాయి.
బ్యూటిఫుల్ శారీ, క్లాస్ లుక్ కావాలి అనుకున్న వాళ్ళకి మటుకి బెస్ట్ శారీ అనమాట. సూపర్ శారీ మేడం, అసలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే జామ్దానీస్ మీకు తెలుసు, నేనేం పెద్ద చెప్పాల్సిన పని ఏం లేదు. జామ్దానీస్ ఏ కాస్ట్లో ఉన్నాయో, ఇవి సెమీ జామ్దాని అనుకోండి మేడం. ఓకే, ఈసారి ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. Eight four triple nine eight nine five double zero నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి మేడం. అండ్ దీని ప్రైస్ ఆల్రెడీ నేను షార్ట్లో మెన్షన్ చేశాను, only eight ninety nine rupees, కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. All over India free shipping, no cash on delivery madam, only GPay and PhonePe. మీరు విజయవాడ ఈ చుట్టుపక్కల ఉంటే కనుక నేను కొంతమందికి నేను ఈ టూ డేస్ నుంచి ర్యాపిడోస్ చేస్తున్నానులేండి. సో మీరు ఈ చుట్టుపక్కల ఉంటే కనుక ర్యాపిడో చేసేస్తాను. ఓకే, సూపర్ కలెక్షన్, చాలా రేర్గా వస్తాయి మేడం ఇలా క్లాసీ కలర్స్, క్లాసీ కలెక్షన్స్ అనేది. చక్కగా గోల్డ్ వివింగ్ ఉంటుంది, చాలా బాగుంది శారీ మటుకు. మంచి లైట్ వెయిట్లో ఉంటాయి, ఎంత బాగుంటారో కట్టుకుంటే మటుకి చాలా బాగుంటుంది. Okay, and second beautiful colour వచ్చేసి ఇది మటుకి చాలా రేర్ కలర్ మేడం. అసలు డిసెంబర్ కలర్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో. లావెండర్, లైట్ లావెండర్ ఎంత బాగుంది చూసారా మేడం, ఎంత క్లాసీ లుక్ ఉంటుంది ఆ జామ్దానీలో. మనకి చక్కగా డిసెంబరం కలర్, చాలా మంది అడుగుతున్నారు నన్ను డిసెంబరం కలర్. ఇదిగోండి టెజల్స్, చక్కగా gold colour and same colour, ఎంత బాగుందో టెజల్స్ డిజైన్ కూడా చూడండి. సెటిల్డ్ లుక్ ఉంటారు మేడం, చక్కగా గోల్డ్ వివింగ్ కూడా ఉంటుంది. అసలు కట్టుకుంటే ఆ స్టైలే మారిపోతుంది మేడం. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు డిజైన్స్ కూడా చేంజ్ అయినాయి చూసారా. ఇందాక మనం చూసింది విలేజ్ థీమ్ వస్తే, ఇది వచ్చేప్పటికి మనకి ఫ్లోరల్ వచ్చింది, మొత్తం వివింగే మేడం. ఇదిగో ఓకేనా, మొత్తం వివింగే, గోల్డ్ విత్ థ్రెడ్ వివింగ్ అనమాట. Same dark light shades madam. Literally paper weight ఉంది తప్ప అసలు శారీ అయితే వెయిటే లేదు, పేపర్ వెయిట్ మేడం. ఇది వచ్చేప్పటికి చక్కగా ఫ్లోరల్ డిజైన్ వచ్చిందనమాట. ఇది పళ్ళు పార్ట్, చాలా బాగున్నాయి మేడం అసలు శారీస్ అయితే ఎక్సలెంట్. అండ్ పైన కింద కూడా సేమ్ బోర్డర్ వస్తుంది మేడం, మనకి ఫ్లోరల్ డిజైన్లోనే వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ ఈ బుట్టి కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఇందాక మనం చూసింది అక్కడక్కడ వచ్చింది అనమాట విలేజ్ థీమ్తో, ఇది మటుకు ఫుల్గా వస్తుంది. అండ్ గోల్డ్ వివింగ్ చూసా ఎంత సూపర్ కనిపిస్తుందో. మొత్తం మీకు శారీలో ఏం కనపడినా వివింగ్తోనే ఉంటుంది మేడం. యాజ్ యూజువల్ మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి సేమ్ రన్నింగ్ కలరే వస్తుంది, ఇలాగ గోల్డెన్ బుటీస్ వస్తాయి, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. సేమ్ మేడం కట్టు చెంగు ఒక హాఫ్ మీటర్ వరకు మనకి స్ట్రైట్ లైన్స్ జెరీ లైన్స్ అనేవి వస్తాయి. డిసెంబరం colour or light lavender colour. ఇదిగోండి శారీ అంతా బుట్టి చూసారా. జామ్దానికి మా ఎందుకు ఉండిద్ది అంటే ఇందుకే మేడం, అంత క్లాసీ లుక్ ఉంటాయి, చాలా మంచి డిగ్నిటీ లుక్ ఇస్తాయి.
చాలా బాగుంటాయి. ఇదిగో లైట్ లావెండర్ కలర్కి డిసెంబరం కలర్, దానికి బ్లూ కలర్ అనమాట కాంబినేషన్. అసలు ఇది ఏజ్ ఏజ్ ఈ ఏజ్ వాళ్ళే కట్టుకోవాలనేదే లేదు మేడం, ఎందుకంటే ఇప్పుడు జామ్దానీని ఆ రేంజ్లో వాడుతున్నారు. ఎక్కువగా క్లాసీ లుక్ని ఇష్టపడే వాళ్ళు బాగా ప్రిఫర్ చేస్తున్నారు అనమాట. సో ఆల్ ఓవర్ శారీ ఇలా ఎంత సెటిల్డ్గా ఉందో కదా మ్యామ్ లుక్. ఆల్ ఓవర్ మనకి వివింగ్ వస్తుంది మేడం ఇదంతా. ఇదిగో. సో మీకు ఈ శారీ కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి. Only eight ninety nine rupees, కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. All over India free shipping, no cash on delivery, only GPay and PhonePe. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. వీటి గురించి తెలిసిన వాళ్ళకి చెప్పాల్సిన పని ఏం లేదు మేడం జామ్దానీస్ గురించి. ఓకే, ఇది సెకండ్ కలర్, చాలా rare colour combination. And one more beautiful colour అండి. ఇది వచ్చేటప్పటికి ఏమంటారు అసలు మంచి డిమాండ్ ఉండే కలర్ అనమాట. ఎందుకంటే కోరా కలర్స్ని చాలా మంది ఇష్టపడతారు. సో దానికి మనకి లక్స్ గ్రీన్ కలర్ వచ్చిందనమాట. ఎంత బాగుందో ఇదిగోండి పళ్ళు పార్ట్. ఇది వచ్చేప్పటికి మనకి పోచంపల్లి స్టైల్లో ఉంది, ఇక్కత్ స్టైల్లో. సో ఇది వచ్చేప్పటికి సేమ్ మేడం మనకి గోల్డ్ వివింగ్ ఉంటుంది. అండ్ ఇది మీకు చూపించింది నేను పళ్ళు పార్ట్. ఇదంతా పళ్ళు పార్ట్ మేడం, మొత్తం వివింగ్లోనే ఉంటుంది. పైన కింద సేమ్ బోర్డర్స్ వస్తాయి. మంచి కూర కలర్, అసలు ఈ కలర్కి మంచి ఫ్యాన్స్ ఉంటారు మేడం పెద్దవాళ్ళల్లో మటుకి. సో ఇదిగో మీకు కాటన్ ఫీలే వస్తుంది మేడం, పెద్దవాళ్ళకైతే చెప్తున్నాను. ఒకవేళ ఏ ఫీల్ ఉంటుంది అనుకుంటారేమో, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది వచ్చేప్పటికి పళ్ళు పార్ట్ మేడం, మంచి కొర కలర్కి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఓకే, మంచి గోల్డ్ జరీ వివింగ్ ఉంటుంది. అండ్ యాజ్ యూజువల్ మేడం మనకి ఇదిగోండి టెజల్స్ వచ్చేప్పటికి gold colour and sari colour ఉంటుంది. ఇదిగోండి మ్యామ్ మొత్తం వివింగ్లోనే ఉంటుంది. అండ్ పైన కింద బోర్డర్స్. సెటిల్డ్ లుక్ కావాలనుకున్న వాళ్ళకి the best అనమాట ఇవి. మీకు ఈ ఈ ఫ్లవర్ కనబడుతుంది కదా, ఈ బుట్టి, ఒక బుట్టి ఏమో గోల్డ్ జరీ వివింగ్ వచ్చింది అండ్ ఒక బుట్టి ఏమో థ్రెడ్ వివింగ్ వచ్చింది అనమాట. ఇదిగోండి గోల్డ్ జరీ బుట్టి ఇదంతా యాజ్ యూజువల్ మేడం. ఇదిగోండి ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ పార్ట్ వన్ మీటర్ పక్కా ఉంటుంది మేడం అన్నిటికీ. మీకు కొంచెం చందేరి స్టైల్లో కనపడుతుంది అనమాట. ఇదిగోండి ఇది వచ్చేప్పటికి హ్యాండ్ పర్పస్ బార్డర్ సేమ్ ఆ మూడింటికి సేమ్ మేడం, సేమ్ కలర్స్లోనే మనకి బ్లౌజ్ పార్ట్ అనేది ఉంటుంది. అండ్ కట్టు చెంగు ఒక హాఫ్ మీటర్ వరకు మనకి స్ట్రైట్ లైన్స్ అనేవి ఉంటాయి. ఇదిగోండి ఇది వచ్చేప్పటికి పళ్ళు పార్ట్, ఆల్ ఓవర్ శారీ. ఇది కొంచెం పెద్ద బుటీ కూడా వచ్చిందనమాట మిడిల్లో, అండ్ చిన్న బుట్టి రెండు కలిపి అనమాట. ఆల్ ఓవర్ శారీ అలాగే ఉంటుంది. కట్టు చెంగు దగ్గర మటుకు ఒక హాఫ్ మీటర్ లైన్స్ ఉంటాయి మేడం. మనం కూర కలర్ అంటాం కదా, అసలు ఎంత బాగుంది మేడం, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. ఇదిగోండి, శనగపిండి కలర్ అంటాం కదా, ఆ కలర్ అంటే మేడం. చాలా బాగుంటాయి, మంచి క్లాసీ లుక్ ఉంటాయి. అసలు మీరు జాబ్ పర్పస్ వాళ్ళు, లెక్చరర్స్ కానీ టీచర్స్ కానీ అయితే అసలు యాప్ట్, అసలు అంత బ్యూటిఫుల్ ఉంటాయి అన్నమాట. సూపర్ ఉంది సారీ, మంచి light weight sari madam. So ఈ సారీ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ అంటే only eight ninety nine nine rupees, కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. All over India free shipping, no cash on delivery, only GPay and PhonePe. అసలు మిస్ చేసుకోవద్దు మేడం, అంత బ్యూటిఫుల్ శారీస్ మళ్ళీ మళ్ళీ వస్తాయని కూడా నేను చెప్పలేను. ఇదైతే మంచి పోచంపల్లి స్టైల్లో ఉంది అండ్ కలర్ కాంబినేషన్ కూడా దానికి తగ్గట్టే ఉంది. బ్యూటిఫుల్ శారీస్, పేపర్ కన్నా లైట్ వెయిట్ మేడం, మంచి skin friendly. Okay, only eight ninety nine rupees madam. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి eight four triple nine eight nine five double zero one నెంబర్కి వాట్సాప్ చేయండి. No cash on deliveries madam, only GPay and PhonePe. Okay, all over India free delivery madam, eight ninety nine rupees. Okay, keep supporting Sri Fashions madam. మీరు ఎప్పుడు శ్రీ ఫ్యాషన్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే మన పేజ్లో రాబోతున్నాయి. ఓకే, మీ అందరి సపోర్ట్కి చాలా thanks madam. And కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే కనుక మన పేజ్లో బాగున్నాయి శారీస్, రీజనబుల్గా ఉన్నాయి అనుకుంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు నచ్చినవి హ్యాపీగా నేను నెంబర్ ఇచ్చాను కదా, నెంబర్కి హ్యాపీగా స్క్రీన్ షాట్ పెట్టి అవైలబిలిటీని చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. Okay, thank you so much.